సాధారణంగా సినీ ఇండస్ట్రీలో ఉన్నవాళ్లు అందంగా ఉంటారు. కానీ రాజకీయ నాయకులు అందంగా కనిపించడం చాలా అరుదు. అయితే ఓ రాజకీయ నాయకురాలు మాత్రం తన ఫోటోలతో హల్చల్ చేస్తున్నారు. ఆమెను చూస్తే ఎవరూ కూడా పొలిటీషియన్ మాత్రం అనరు. అలా కుర్రకారు మైండ్ బ్లాక్ చేస్తున్నారు. ఇండియాలోనే మోస్ట్ బ్యూటిఫుల్ పొలిటీషియన్గా ఆమె గుర్తింపు పొందారు. ఆమె ఎవరో తెలుసుకోవాలని ఉందా? సినీ తారలు రాజకీయాల్లోకి రావడం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఆనాటి ఎన్టీఆర్ నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వరకు చాలామంది సినీ తారలు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కొంతకాలం తర్వాత రాజకీయాల నుంచి వెనుదిరిగిన వారు కూడా ఉన్నారు. అయితే ఈ లిస్టులో మిమి చక్రవర్తి ఒకరు. బెంగాల్లో ప్రముఖ నటిగా, రాజకీయ నాయకురాలిగా ఆమె గుర్తింపు పొందారు. ఆమె లేటెస్ట్ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. బెంగాల్ చిత్రసీమలో మిమి చక్రవర్తి ఓ క్రేజీ హీరోయిన్. వెండితెరపై, బుల్లితెరపై సత్తా చాటారు. ప్రస్తుతం ఇండియాలో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ లేడీ పొలిటీషియన్స్లో మిమి చక్రవర్తి ఒకరంటే మీరు నమ్ముతారా?
మేజర్ స్ప్రెయిన్ নিয়ে আমি এই যে ফিক্স হয়ে গেলাম, আর
2019లో మిమి చక్రవర్తి బెంగాల్లోని జాదవ్పూర్ లోక్ సభ నియోజకవర్గం నుంచి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో మిమి చక్రవర్తి దాదాపు 3 లక్షల మెజారిటీతో బిగ్ విక్టరీ కొట్టారు. ఎంపీగా ఎన్నికయ్యారు. అయితే 2024 ఎన్నికల్లో ఆమె పోటీ చేయలేదు. ప్రస్తుతం మిమి తన సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 36 ఏళ్లు. అయినా ఇంకా పెళ్లి చేసుకోలేదు. సింగిల్గానే ఉన్నారు. తాజాగా మిమి చక్రవర్తి చీరకట్టులో ఉన్న గ్లామరస్ ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అవి కాస్త ట్రెండింగ్గా మారాయి. ఆమె గ్లామర్కు యువత ఫిదా అవుతున్నారు. మోస్ట్ బ్యూటిఫుల్ పొలిటీషియన్ అని కామెంట్స్ చేస్తున్నారు. 2012లో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన మిమి ఇప్పటివరకు 30 పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు. మిమి చక్రవర్తి ఆర్ట్స్లో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. మిమి ఫెమినా మిస్ ఇండియా అందాల పోటీల్లోనూ పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
মেজর স্প্রেইন নিয়ে আমি এই যে ফিক্স হয়ে গেলাম, আর নড়তে পারছি না। So yes, but.